శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. శ్రీరాముని ఆలయ నిర్మాణం జరిగి ఈ 22వ తేదీన శ్రీరాముని బాలరాముని యొక్క ప్రతిష్టాపన జరగబోతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ అయోధ్య నుంచి అక్షతలను మన జనవరి 1వ తేదీ నుంచి వెళ్ళి 15 దాకా అక్షతలు మొత్తం దేశమంతటా వితరణ జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు జమ్మికుంటలో 28వ వార్డులో ఈ అక్షతల వితరణ కార్యక్రమం చేపట్టాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయోధ్యలో రామాలయ నిర్మాణం జరిగినది. దాని ప్రారంభం కోసము అక్కడి నుండి వెళ్ళి అక్షంతలు వితరణ కోసం పంపించినారు. దీన్ని 22 నాడు ఆడ ముహూర్తం అయిన తర్వాత ఈ అక్షంతలు అందరి పిల్లల మీద పెద్దవాళ్ళు పైన వేసుకోవాలను, చిన్న శుభకార్యాలు ఏమైనా ఉంటే వాటికి వాడుకోవాలను. అందుకే ఈ దేశమంతా గడప గడపకు వితరణ జరుగుతున్నది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను కొట్టండి. మేము ప్రసారం చేసే కార్యక్రమాల నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ Telangana Daily.